సంగారెడ్డి పట్టణంలోని స్థానిక డిఆర్ఓ కార్యాలయం ఆవరణలో దివ్యాంగ్ గార్మెంట్స్ లో స్వయం ఉపాధి చేస్తున్న మహిళలకు ఘనంగా సన్మానించిన ఆర్మీ వెల్ఫేర్ బోర్డు మెంబర్ కూన వేణుగోపాల్ మరియు రిటైర్డ్ ఆర్మీ సభ్యులు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల రాష్ట్ర అధ్యక్షురాలు జుబేదా, రిటైర్డ్ ఆర్మీ సభ్యులు లక్ష్మీనారాయణ, నరసింహులు, రాములు, చంద్రసేనుడు, సురేష్, వటపత్ర సాయి పాల్గొన్నారు.
నమస్తే సార్. మేము మా మేడం గారు మా అందరినీ ఒక 20 సంవత్సరాల నుంచి ఐకమత్యంగా ఉంచి ఇళ్ల స్థలాలు ఇప్పించి, ఇళ్ళు కట్టించి, ఇవన్నీ టైలరింగ్ అమ్మాయిని బాగా పక్క నుండి ఒకరికొకరు సపోర్ట్ చేసి అందరూ కూడా ఇక్కడ లోకల్ వాళ్ళు కొద్దిమంది వస్తారు. ఇక అట్లాగా ఈ సొసైటీలో కూడా లోన్లు ఇప్పించింది మేడం. కలెక్టర్ గారిని పట్టుకుని 25,000 ఇప్పించింది అప్పట్లో. ముందుకు పోతున్నాం సార్. ఇప్పుడు వరకు ఇలా నడుస్తున్నాం.
సొసైటీ గురించి మొదటి నుంచి ఒకటే ఊరు, ఇద్దరిది ఒకటే స్కూలు. మేము అంతా కలిసి ఒకటే చదువుకున్నాం, ఒకటే దగ్గర. తను డిస్టర్బ్ అయిపోతే మళ్ళీ తన 16లో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పట్లో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాల యూనిఫామ్స్ కలెక్టర్ సహకారంతో, అప్పుడు హనుమంతరావు సార్ సహకారంతో యూనిఫామ్స్, అదే కాకుండా ఇంకా రకరకాలుగా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. దివ్యాంగులు ఏమి చేయలేరు, వాళ్ళు నిస్సహాయకులు అని చాలామంది అనుకుంటుంటారు. కానీ ఎల్ఈడితో తయారైన మా యొక్క సోలార్ సొసైటీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపులో ఉంది. మాకు ఢిల్లీలో అవార్డు కూడా రావడం జరిగింది. అయితే చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. మా టీం వచ్చేసి 300 మంది మన దగ్గర ఇప్పుడు ఇక్కడ వర్కర్స్ పనిచేస్తున్నారు. పీస్ వర్క్, సాలరీ బేస్ అంటే మనకేం జీతాలు ఉండవు. మనం చేసిన పని బట్టి 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు వస్తాయి. కొన్ని ప్రైవేట్ స్కూల్లో యూనిఫామ్స్ వస్తే మనకి చాలా మందికి వర్క్ చేయడానికి ఉంది. ఆ తరుణంలోనే ఇవన్నీ కార్యక్రమం చేసుకుంటూ మనకు కరోనా టైంలో సోలార్ బ్రేక్ అయింది. అప్పుడు మనకి ఇబ్బందులు అయ్యి కొంచెం బయటికి రాలేని పరిస్థితిలో ఇది ఒక్కటి మాకు యూజ్ అయింది. మాస్క్ కుట్టడము, ఏ వస్తువు ఇచ్చినా మా వాళ్ళకు చేసి ఇస్తాం. అవన్నీ గవర్నమెంట్ మిషనరీ ఉంది. ఒక 25 lakhs మనకి సార్ నాబార్డ్ నుంచి లోన్ వచ్చింది 20 లక్షలు. దాంతో తీసుకొని కటింగ్ మిషన్ ఒక 1000 పీసెస్ కట్ అవుతాయి. ఇట్లా సామాజిక సేవ చేస్తున్నప్పట్లో ముందు స్టార్టింగ్లో నేను 2009లో టెలిఫోన్ డబ్బాలో ఉండేదాన్ని. అప్పుడు అన్న యువజన సంఘాలతోనే ఉన్నారు. అయితే నాకు బాగా మోటివేట్ చేసేది, ఇట్లా చెయ్యి ఇట్లా చెయ్యి, ఇగో మేము దివ్య. అప్పుడు ఫస్ట్ కలెక్టర్ మాకు వెంకటేశ్వర సార్, ఆయన దివ్యాంగుల పట్ల ఎక్కువ ఇంట్రెస్ట్గా తీసుకున్న సబ్జెక్టు. ఆ తర్వాత ప్రేమచంద్ర రెడ్డి సార్, శాంతకుమారి మేడం అవన్నీ అందరూ ఉన్నా కానీ ఎక్కువ దివ్యాంగుల పట్ల ఆ తరుణంలోనే మేము కాలనీ కూడా మీలాగానే మేము కూడా చాలా కష్టాలు పడి గ్రామ స్థాయి నుంచి వీళ్ళని తీసుకొని ఉద్యమం చేసి ఒక 2000 సంవత్సరంలో లక్ష్మణ్ కాలనీ కందిలో ఒక 7 ఎకరాల జాగా కూడా సంపాదించుకున్నాం.
మేడం
జుబేదా జుబేదా
ఇక్కడ ఉన్న యొక్క మహిళలకు అందరికీ, శ్రీనివాసన్న గారికి, మెయిన్గా మా వేణన్న గారికి, నాతో వచ్చినటువంటి మాజీ సైనికులకు అందరికీ పేరు పేరున నమస్కారాలమ్మ. దివ్యాంగ సమస్యలకు మేడం ఒక ఆదర్శంగా నిలిచిందంటే మా సైనికుల్లాగానే మీ అందరికీ తోడుగా ఉండడం, మేడంకు మా యొక్క హృదయపూర్వకంగా చేయడం, వేణన్న మేడంకి దివ్యాంగులకు అందరికీ సహకరించడం, వేణన్నగిన మా యొక్క ఆర్మీ తరపు నుంచి, దివ్యాంగుల తరపు నుంచి మా హృదయపూర్వకంగా నమస్కారాలు అన్న మీకు. వేణన్న ఈ యొక్క సహకారాలు చేయడానికి సంగారెడ్డి కాదు, ప్రతి పక్షాలగిన ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళకు ప్రతి విలేజ్లో ఆదర్శంగా ఉన్నటువంటి వేణు సార్ గారికి మనందరం కృతజ్ఞత చెప్పుకోవాల్సిందే. ఉదాహరణకు మా మిలిటరీ వాళ్ళకి, మాజీ సైనికులకి వేణన్న తోడుగా ఉండి ఈ రోజు మమ్మల్ని నడిపించుకుంటూ పోతున్నాడు అంటే ఎవరు గుర్తించే వాళ్ళు లేరు, పెద్దవాళ్ళు లేరు, కానీ వేణన్న మమ్మల్ని సైనికులను ఒక గుర్తించుకొని ముందుకు తీసుకుపోతున్నాడని మేము ఆశిస్తున్నాము. దివ్యాంగులకు ఎంతైనా మేము మా ఆర్మీ తరపు నుంచి, నేను డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ సంగారెడ్డి చేస్తున్నానమ్మా, మా తరపు నుంచి సైనికుల తరపు నుంచి మీకు ఏదైనా సహకారం కావాలన్నా కానీ మేము తోడుగా ఉండి మీకు నిలబడి మీ సహకారాలు చేస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అల్లా జుల్లే వాళ్ళందరూ కూడా ఈ ప్రత్యక్షంగా దేవుళ్ళ మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషం వేస్తున్నాను అనే విషయాన్ని అయితే నేను సగర్వంగా మీ అందరికీ తెలియజేసుకుంటాను. చాలా సంతోషం, శుభదినం. ఎందుకంటే ప్రపంచంలో గొప్ప గొప్ప మేధావులు, ధన దివ్యాంగులు మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే దివ్యాంగులు అంటే నాకు తెలిసిన మటుకు భగవంతుని యొక్క స్వరూపం. భగవంతుడి రూపాలు మనం ఎట్లుంటో మనం చూడలేం. మనము ఆ భగవంతుడి రూపాలు మీరు అందరూ అనుకుంటుండొచ్చు, నాకు చెయ్యి లేదు, కాలు లేదు, కళ్ళు లేవు, నాకు అవి లేవు ఇవి లేవు అని ఆలోచన చేస్తారు. కానీ నా దృష్టిలో మాత్రం ఈ భగవంతుని యొక్క స్వరూపాలే మీరు దివ్యాంగులు, మీరు చల్లగా ఉండాలనేటువంటి కార్యక్రమే ఇదనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి చాలా సంతోషం. మా జుబేదా గారు, ఆమె గత 30 సంవత్సరాల నుంచి ఎట్లా అంటే అలుపెరగని పోరాటం చేస్తుంది. నేటి కూడా ఆమె జీవితం మొత్తం ఎట్లా అంటే కష్టమనే జీవానికి పట్టుదల తల్లి పుట్టిన బిడ్డనే మా జుబేదా గారు. ఆమె ఆమె ఎంత పోరాటం అంటే అప్పుడు ఒక 30 ఏళ్ళ క్రితము ఆమె చిన్న ఒక ఎస్టీడీ బూత్ ఉంటుండే సంగారెడ్డిలో, అదే ఉంటుండే మాక్సిమం ఒక 5-6 ఎస్టీడీ బూత్లల్లా ఆమె ఒక ఎస్టీడీ బూత్. ఆమెకు చాలా మంది ఫోన్లు చేస్తుండే, కొందరు డబ్బులు ఇవ్వకుండా కానీ ఆమె ఏమనకుండా ఆమె యొక్క మంచితనం ఏ దాకా తీసుకొచ్చిందంటే ఈ రోజు నాకు తెలిసిన మటుకు ఒక 1000 మంది మహిళలకు కానీ 1000 మంది ఎవరైతే సమాజంలో ఎవరైతే వెలివేయబడ్డటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నేనున్నాననేటువంటి దాని మీద ఈరోజు 1000 మంది కూడా ఉపాధి చూపించేటువంటి సత్తా, దమ్ము, ధైర్యం వచ్చిందంటే ఆ భగవంతుడు ఆమె లోపల ఇచ్చినటువంటి విశ్వాసం ఇంత దాకా తెచ్చిందనేటువంటి విషయాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా. జుబేదా ఫస్ట్ సోలార్ సంబంధించిన రోనాల్డ్ రోస్ గారు, ఆమె వెంకటేశం సార్ ఫస్ట్ బాగా సహకరించిండు. దాని తర్వాత రోనాల్డ్ రోస్ సార్ ఆయన అయితే ప్రత్యక్షంగా ఉండి ఈ దివ్యాంగ్ మన సోలార్ సొసైటీ అనేటువంటిది ఏర్పాటు చేసి చిన్న చిన్న లైట్లు, మన బెడ్ ల్యాంప్స్ కానీ చాలా లైట్స్ అన్ని లైట్స్ కూడా ఏర్పాటు చేసి మొత్తం జిల్లాలో ఉన్నటువంటి అంత యంత్రాంగానికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేసి వాళ్ళని పూర్తి స్థాయిలో ముంగట తీసుకురావడానికి వీళ్ళకి ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఇప్పించి వీళ్ళలో కూడా నైపుణ్యం తీసుకొచ్చే విధంగా వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి విజయం సాధించిన తర్వాత కోవిడ్ తర్వాత జరిగినటువంటి పరిణామాలతో వాళ్ళు ఏం చేసినంటే ఇక రూట్ మార్చాలనేటువంటి దాని మీద కొత్త రకం ఏం ఆలోచన చేసినంటే గార్మెంట్ సంబంధించినటువంటి దాని మీద వీళ్ళు అడుగుపెట్టారు. 2017లో గార్మెంట్ సంబంధించిన దాని మీద అడుగుపెట్టిన తర్వాత నేటి వరకు నాకు తెలిసిన మట్టుకు ప్రభుత్వ స్కూల్ సంబంధించినటువంటి యూనిఫామ్లు కానీ, మహిళలకు సంబంధించిన నైటీలు కానీ, పెట్కోట్స్ కానీ, వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు స్వతహాగా నాకు తెలిసిన మట్టుకు ఈరోజు చాలా మంది నాకు తెలిసిన మట్టుకు ఏంటంటే చేతులుండి కూడా పనిచేయలేనటువంటి ఈరోజు ఎట్లయిపోయారంటే బద్దకస్తమైనటువంటి వాళ్ళని కూడా వీళ్ళందరూ కూడా ఒకసారి ఆదర్శంగా తీసుకోవాలి. ఏంటంటే వీళ్ళు ఏ రకమైన అవయవాలు పనిచేయకున్నా కానీ వాళ్ళ ఒక ఆత్మవిశ్వాసం అనేటువంటి ఒక నాకు తెలిసిన మట్టుకు ఆత్మవిశ్వాసం ఎంత బలంగా ఉన్నదంటే వాళ్ళ కూడా మేము కూడా సమాజం మా అంగవైకల్యం అనేది మా దృష్టిలో అసలు అంగవైకల్యమే మా దగ్గర లేదు, మా ఆత్మవిశ్వాసమే మేము పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వం అనేటువంటి దాని మీద ముంగటికి వచ్చేటువంటి ప్రయత్నం చేసినటువంటి జుబేదా గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. చాలా మంది ఏంటంటే చిన్నగా ఒక గంట సేపు 2 గంటల సేపు కళ్ళు మనం మూసుకుంటేనే మొత్తం ప్రపంచం అంతా కింద మీద అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. జీవితం మొత్తము కళ్ళు కనిపించకుండా ఉంటుందంటే వాళ్ళని ఒక్కసారి మనం సోంచాంచాలి, వాళ్ళ బాధను ఒక్కసారి సోంచాంచాలి, వాళ్ళ యొక్క ఆవేదన కూడా మనం ఒకసారి సోంచాంచాలి అనేటువంటి దాని మీద మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఒక చేయి లేకున్నా, రెండు చేయిలు లేకున్నా, రెండు కాళ్ళు లేకున్నా, చెవులు వినిపించకున్నా వాళ్ళ యొక్క జీవనం చూస్తుంటే ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తుంటది. ఆ బాధను చూస్తుంటే మనం కూడా భవిష్యత్తులో కూడా వీళ్ళకి ఏదన్నా దారి చూపించాలనేటువంటి దాన్ని వాళ్ళు ఎప్పుడు కూడా నాకు సంతోషం ఏంటంటే మేము ఎవరి మీద ఆధారపడము, మా కాళ్ళ మీద మేము బతుకుతాం. కాళ్ళుండి కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకలేనటువంటి వ్యక్తులు చాలా మంది మన సమాజంలో. కానీ కాళ్ళు లేకున్నా, చేతులు లేకున్నా, కళ్ళు లేకున్నా, చెవులు లేకున్నా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుకుతున్నారు. నిజంగా నా దృష్టి మాత్రం వీళ్ళు చాలా గొప్పలు, వీళ్ళు నిజంగా చెప్తున్నారు కదా, వాళ్ళని హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తున్న విషయాన్ని కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటాం. మామూలు ముచ్చట కాదు, సమాజంలో కూడా మనం చూస్తున్నాం దివ్యాంగుల దినోత్సవం రాగానే దివ్యంగా పొగుడుతారు అందరూ కూడా, మీరు దివ్యాంగులు అట్లా, మీ దివ్యాంగులకు సైకిల్ ఇస్తున్నాము, మోటార్ సైకిల్ ఇస్తున్నాము, మీకు అవి ఇస్తున్నాము, ఈ నజరాలు ఆ నజరాలు ఇస్తున్నాము ముచ్చట చెప్తున్నారు. కానీ నా దృష్టి మాత్రం ఎవరైనా సరే కుంటైనా పక్కకుండా అనుకో చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉన్నది, గుడ్డైనా పక్కకుండా అనుకో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఏదైతే కట్టె పట్టుకొని వచ్చి కాలుతో ఇటు రెండు అవి మన చేతులు లేకపోతే మనం పెట్టుకొని వస్తాం, చెక్కలు పెట్టుకొని వస్తే కూడా పక్కకున్న వాళ్ళు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు. కానీ ఒకటి చెప్తున్నా, ఎవరైతే దివ్యాంగులు అవమానపరుస్తున్నారో వాళ్ళని అవమానపరచలేరు, మన భగవంతుని అవమానపరుస్తున్నాం అనే విషయాన్ని కూడా సమాజం నేర్చుకోవాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. వాళ్ళేమో పుట్టుకతోనట్లు కావాలని కాదు, కొందరు యాక్సిడెంట్ రూపంలో అవుతుంది, కొందరు మన పోలియో రూపంలో కావచ్చు, ఇంకో రూపంలో కావచ్చు, ఇంకో రూపంలో అవుతుంది. ఎవరు కూడా అందరూ కూడా మంచిగా ఉండాలనుకుంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భాలు వచ్చినా కూడా వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి ప్రయత్నం చేసి సమాజం కూడా ఏం చేయాలంటే సాటి మనిషి మా సుశీలను తీసుకోండి, ఆమెకు ఒక చెయ్యి లేకున్నా కానీ ధైర్యంగా ఒక 20 సంవత్సరాలు చూస్తున్నా అట్లే ఆమె ప్రయత్నం చేస్తుందంటే ఆ సుశీలను తీసుకున్నా, లక్ష్మిని తీసుకున్నా, యాదమ్మని తీసుకున్నా, మహమ్మద్ తీసుకున్నా, శ్రీనివాస్ సార్ని తీసుకున్నా, లక్ష్మిని తీసుకున్నా, ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకున్నా ఇంకా వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం చాలా గొప్పగా ఉంది కనుక వీళ్ళందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. మిమ్మల్ని అభినందించడానికి భారతదేశంలో జరిగినటువంటి పాకిస్తాన్ జరిగినటువంటి యుద్ధంలో పాల్గొన్నారు, కార్గిల్ సంబంధించిన యుద్ధంలో పాల్గొన్నారు. అన్న మేము కూడా వస్తామే, దివ్యాంగులు అంటున్నావు కదా, మాకు కూడా ఇంత పుణ్యం వస్తుంది, ఈ పుణ్య కార్యక్రమంలో వాళ్ళు కూడా పాల్పంచుకోవాలనేటువంటి దాని మీద ఆర్మీకి సంబంధించిన వెల్ఫేర్ సంబంధించినటువంటి అధ్యక్షుడైనటువంటి మా లక్ష్మణ గారు వెంటనే రావడం, అదేవిధంగా చంద్రశేఖర్ గారు రావడం, అదేవిధంగా మా నరసింహ సార్ రావడం, మా సురేష్ సార్ రావడం, అదేవిధంగా మా రాము సార్ రావడం, వీళ్ళందరినీ చూస్తుంటే నాకు చాలా సంతోషం. ఏమనిపించింది అంటే ఈ రోజు నా జీవితంలో ఒక పరిపూర్ణమైనటువంటి రోజు. ఎందుకంటే దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం, దేశం కోసం ఎవరైతే ఆంగ్లేయ ఉన్నారో కూడా వాళ్ళ లోపల శత్రుత్వం రాకుండా, అంటే అపనమ్మకం అనేది రాకుండా ఆత్మ విశ్వాసంతో బతుకుతున్నారు. ఇద్దరు కలయిక ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా. మనకి సహకారం చేయడానికి వచ్చినటువంటి SITI CHANNEL వారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. వీళ్ళందరూ కూడా గౌరవించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా చాలా మంది నా మాట వింటున్నటువంటి సిటీ కేబుల్ సంబంధించినటువంటి ఫ్యాషన్ అనేది అమెరికా బట్టలు వేసుకొని మనం సంతోషపడుతుంటాం, ఇంకా వేరే వేరే దేశాల బట్టలు వేసుకొని సంతోషపడతాం. నాకు తెలిసిన మట్టుకు దూది పుట్టింది మన భారతదేశంలో, జీన్స్ పాయింట్ పుట్టింది మన భారతదేశంలో, భారతదేశంలో పుట్టలేదంటూ ఏం లేదు. కానీ మనది మనం తక్కువ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాము. వీళ్ళు తయారు చేసేటువంటి దివ్యాంగ్ సంబంధించినటువంటి గార్మెంట్ సంబంధించినటువంటి ఏ బట్టలను వేసుకోండి, మీ జీవితం కూడా పాజిటివ్ అయ్యేటువంటి అవకాశం ప్రయత్నం చేస్తాము. వీళ్ళు తయారు చేసేటువంటి దివ్యాంగ్ సంబంధించినటువంటి గార్మెంట్ సంబంధించినటువంటి ఏ బట్టలను వేసుకోండి, మీ జీవితం కూడా పాజిటివ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, మీరు అనుకున్న సాధించేటువంటి అవకాశం ఉంటుంది. నా మాట వింటున్నటువంటి మహిళలు కానీ, పెద్దలు కానీ, పిల్లలు కానీ మీకు సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. మనం కూడా వాళ్ళని సహకరించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎక్కడో దేవాలయంలో మనం లక్షల రూపాయలు ఇస్తాం, ఇలాంటి దివ్యాంగులకు మనం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళ జీవితం కూడా పరిపూర్ణమవుతుంది. మీరు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి.
అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. మనం సహకరించేటువంటి ప్రయత్నం చేద్దాం. సమాజానికి మనం ఏదో చేయాలని మనం ఏం చేయని అవసరం లేదు. ఇక్కడ తీసుకున్న బట్టలు కూడా 10 మంది పేదవాళ్ళకి ఇచ్చినా కానీ మీ జీవితంలో కూడా చాలా పుణ్యం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. బర్త్డేలు వచ్చినా ఏదైనా సంబంధించిన వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి ఏదైనా సేవా కార్యక్రమాలు చేసుకోవాలనుకున్నా మీరు సంగారెడ్డికి రండి, దివ్యాంగ్ గార్మెంట్ సంబంధించినటువంటి సొసైటీకి రండి, మీకు సంబంధించినటువంటి బట్టలు తీసుకోండి. ఆ బట్టలు తీసుకొని పేదలకు పంచేటువంటి ప్రయత్నం చేస్తే వీళ్ళు బతుకుతారు, ఆ పేదలు కూడా ఇంత పుణ్యం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కనుక బిర్యానీలు గిర్యానీలు తిని మర్చిపోతున్నారు కానీ బట్టలు వేసుకున్న వాళ్ళు కూడా ఎప్పుడు కూడా మర్చిపోరు అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ వీళ్ళని సహకరించేటువంటి ప్రయత్నం చేయాలి. సంగారెడ్డి 70 శాఖలే, సంగారెడ్డిలో సుమారు 2 లక్షల మంది జనాభా ఉన్నారు కనుక ఆ జనాభాలు మనం ఎక్కడెక్కడ పోతుంటాం. ఏదో మనం బర్త్డే కాగానే ఆ దేవస్థానం ఈ దేవస్థానం తప్పని కాదు, కానీ నిజమైనటువంటి దేవుళ్ళ దగ్గర పోయేటువంటి ప్రయత్నం చేద్దాం. వీళ్ళు చేసేటువంటి పనులకు కూడా సంపూర్ణ సహకారం చేసేటువంటి ప్రయత్నం. ఎందుకంటే వాళ్ళు కాళ్ళు లేకున్నా, చేతులు లేకున్నా, కళ్ళు లేకున్నా, చెవులు లేకున్నా వాళ్ళు సూదిల దారం పెట్టేటువంటి ప్రక్రియ కూడా చాలా గొప్పగా ఉంటది. వాళ్ళు కుట్టేటువంటి కుట్టు విధానం కూడా చాలా గొప్పగా ఉంటది. వాళ్ళు చేసేటువంటి ప్రతి పని కూడా అద్భుతమైన కళ ఉంటది. కనుక ఆ కళకు సంబంధించిన దాన్ని మనం అందరం కూడా సహకరించేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా సహృదయం కోరుతున్నా. ఎందుకంటే ఎంతమంది మన కూన గంగమ్మ ఫౌండేషన్ తరఫున, మా ఆర్మీ వెల్ఫేర్ సంబంధించినటువంటి అందరి తరఫున ఎవరైతే ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న సుశీల గాని, లక్ష్మి గాని, యాదమ్మ గాని, మహమ్మద్ గాని, శ్రీనివాస్ గాని, ఇంకో లక్ష్మి గాని, సునీత గాని, ఇంకా ఇంకో జుబేదన్న మన లక్ష్మీప్రియ గాని, ఇంకా వీళ్ళందరూ కూడా సహకారం చేస్తున్నటువంటి జుబేద గారు, మా మేడం గారికి కూడా, అడ్వకేట్ మేడం గారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా. మిమ్మల్ని అందరినీ కూడా సంపూర్ణ సహకారం చేసుకోవడానికి నేను ఒకటే కోరుతున్నా. ఈ సందర్భంగా మీ అందరూ కూడా పిలిపిస్తున్నా ఏంటంటే, సిటీ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రేక్షక దేవుళ్ళకు ఒకటే కోరుతున్నా, ఇలాంటి దేవుళ్ళకు సహకారం అందిద్దాం. మనం మంచి సహకారం చేయాలంటే ఇలాంటి గొప్ప నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళకు కూడా సెంటర్కి వచ్చి విజిట్ చేసి మీకు సంబంధించినటువంటి బట్టలు తీసుకోపోతే వీళ్ళు బతుకుతారు, మన సమాజం కూడా బతికేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళ లోపల కూడా చైతన్యం వస్తుంది. ఆ చైతన్యం వచ్చిన రోజు సంగారెడ్డి జిల్లా నాగదర్శం అటు ఒక పరిశ్రమ పెట్టాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. ఇంట్లో ఒక భార్యను పోషించాలంటే ఇబ్బంది ఉంటుంది, ఇద్దరు పిల్లల్ని పోషించాలంటే ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే స్కూల్ ఫీజు కానీ, పాలు కానీ, కరెంటు కానీ, స్టార్ కానీ, అది కానీ, ఇది కానీ, కూరగాయలు గిరగాయలు, ఉప్పు సబ్బు పప్పు అంటే మొత్తం తడిసి మోపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రోజు 200 మందికి ఉపాధి చూపిస్తున్నట్టే నిజంగా చెప్తున్నా కదా, జుబేద చేస్తున్నటువంటి సాహసోపేతమైనటువంటి కార్యక్రమం, దానికి మనం అందరం కూడా చేతకు ఉండేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలాంటి గొప్ప వ్యక్తుల యొక్క సంపూర్ణ సహకారం తీసుకుని, ఎందుకంటే ఆమె చేసేటువంటి కష్టం, ఎందుకంటే మిషన్ తొక్కడం అంటే మనం అనుకుంటాం అంత ఈజీగా, మనం బట్టలు చాలా ఈజీగా వేసుకుంటాం, కానీ దీన్ని కుట్టాలంటే దీనికి ఉండేటువంటి కటింగ్ చేయాలి, కటింగ్ చేసిన తర్వాత కరెక్ట్ కూర్పు రావాలి, కూర్పు వచ్చిన తర్వాత మిషన్ కింద పెట్టి టిక్ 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 అనుకుంటా మంచిగా కుట్టాలి, జర్ర డిజైన్ మంచిగా లేకుండా తీసి పడేటువంటి పరిస్థితి కనుక ఇలాంటి గొప్ప నైపుణ్యం సంపాదించినటువంటి ప్రతి ఒక్క దివ్యాంగులకు నేను నిజంగా నిజంగా చెప్తున్నా కదా, ఈ రోజు నుంచి మీ జీవితం దివ్యం కావాలి. దానికి సంపూర్ణ సహకారం చేస్తున్నటువంటి సిటీ ఛానల్ వారికి కూడా, మా యూసుఫ్ గారికి, వారికి సంబంధించిన వసంత్ గారికి, వారి యొక్క యాజమాన్యాన్ని కూడా ఒకటే కోరుతున్న, ఇలాంటి సెంటర్లను కూడా సంపూర్ణ సహకారం, ఎందుకంటే వాళ్ళకు ఎటువంటి సహకారం ఉన్నా లేకున్నా కానీ మనము సాటి మనిషిని సహకారం చేసేటువంటి దేశభక్తి అంటే ఏమో కాదు, మనల్ని మనం సంస్కరించుకుంటా సాటి మనిషిని సహకారం చేసినప్పుడే దేశం ఈరోజు ప్రపంచానికి ఒక ఆదర్శవంతమైనటువంటి దేశం మన భారతదేశం కావాలంటే ఇలాంటి దివ్యాంగులను సహకారం చేద్దాం, ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. మీ పిల్లల పుట్టినరోజులు కానీ ఇంకేదైనా శుభకార్య కార్యక్రమాలు ఉంటే కూడా ఇక్కడ రండి, 10 మంది పేదలకు సంబంధించినటువంటి దాని మీద బట్టలు తీసుకొని ఉచితంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే దేవుడు కూడా మీకు నిండుగా ఆశీర్వదించేటువంటి అవకాశం ఉంటుంది, వీళ్ళకు కూడా సహకరించేటువంటి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని కూడా నాకు సహకారం చేసిన ప్రతి ఒక్కరు కూడా మా జుబేదా గారికి వారికి సహకారం చేస్తున్న మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై దివ్యాంగ్.